హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది బుధవారం vlog అండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయండి అసలు. ఇంక అందుకని ఈరోజు హాలిడే అయినా సరే ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ పిల్లలకి హాలిడే ఉంది, కానీ ఈరోజు మాకు ఫంక్షన్ ఉందండి ఒకటి. కొంచెం దూరంగానే వెళ్ళాలి. మార్నింగ్ అయితే టెన్ థర్టీకే ముహూర్తం. మరి ఇక్కడ నుంచి వెళ్ళేటప్పటికి బాగా లేట్ అయిపోద్ది అనేసి కొంచెం తొందరగా బయలుదేరుదామని నేనైతే ఎర్లీ మార్నింగ్ బేగానే ఎప్పుడులాగే ఫైవ్ ఓ క్లాక్కే లేచిపోయానండి. ముందైతే మా ఆయన గారికి టీ పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు మా ఆయన గారు అయితే ఇంకా ఎవ్వరు లెగలేదు. బయటికి వెళ్దామన్నా కొంచెం చినుకులు అయితే రాలుతున్నాయండి. ఇంకెందుకు వెళ్ళి కడిగి ముగ్గేసినా సరే మళ్ళీ చినుకులు అయితే పడిపోతున్నాయి. ఇంక అందుకని ఇక్కడ ఇంటి ముందు ద్వారబంధం దగ్గరే ముగ్గు పెట్టేసుకుంటున్నానండి రోజుని. తనకి టీ ఇచ్చాను. ఇచ్చేసి నేను స్నానం చేసి వచ్చేలోపు అయితే తను పువ్వులు తీసుకొని వచ్చేసారండి. ముందు దేవుడికైతే దీపారాధన చేసేసుకుంటున్నాను. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏం వండాల్సిన పని అయితే లేదండి. మార్నింగ్ టిఫిన్కే ప్రిపేర్ చేసుకోవాలి. నిన్న నైట్ అయితే నేను బ్రౌన్ రైసు ఇంకా మినపప్పు నానబెట్టుకున్నానండి మెంతులు వేసి. అది ఫోర్ అవర్స్ అయితే బాగా సోక్ చేసుకొని బాగా నానాలండి. నానిన తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత అయితే రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఈ రుబ్బుని రాత్రంతా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మార్నింగ్ అయ్యేటప్పటికి రుబ్బు పులిసి చాలా గుల్లగా వస్తాయి. దోశలు చాలా క్రిస్పీగా వచ్చాయండి. నేను ముందు దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత దోశలు వేసేసుకుందామని. క్లీనింగ్ల పనులు అయితే ఏం లేవండి. మా పనావిడైతే ముందు రోజు రాత్రే వచ్చి మొత్తం అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ వస్తానన్నదండి. తనకు కూడా కొంచెం పని ఉన్నది అన్నది. అందుకే నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేస్తున్నాను. రుబ్బు చూడండి ఎంత బాగా అసలు బాగా పులిసిందనమాట. చాలా బాగా వస్తాయండి ఈ బ్రౌన్ రైస్తోని దోశలు వేసుకుంటే. దీనిలో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే బ్రౌన్ రైస్ అంటే పాలిష్ అది చేయకుండా ఉంటుంది కదా, దీని మీద పొట్టు ఉండడం వల్ల పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది, మనకి మంచిది హెల్త్కి. మనం పాలిష్ చేసిన రైసే వాడుతున్నాం కాబట్టి. దీనిలోకి నేను క్యాప్సికమ్ చట్నీ చేస్తున్నానండి. ఒక పెద్ద క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ముక్కలు కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా కూర వండుకుంటే క్యాప్సికంలో ఉన్న గింజలన్నీ తీసేసుకుంటాం కదండి. పచ్చడికైతే గింజలు ఏం తీసుకోక్కర్లేదు. అలాగే దీనికైతే నాలుగు టమాటీలు కట్ చేసుకుంటున్నాను. క్యాప్సికము ఈ చలికాలంలో తింటే చాలా మంచిదండి. ఎందుకంటే బాడీకి చాలా హీట్ వస్తుంది. దగ్గు జలుబు అది ఉన్నా సరే ఏం రాకుండా తగ్గుతుంది కూడా క్యాప్సికమ్ తినడం వల్ల. బాడీకి చాలా హీట్ అండి క్యాప్సికమ్ తినడం.
నేను క్యాప్సికమ్ టమాటీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ తాలింపు అక్కర్లేదు. దానిలో జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. అది ఫ్రై అయిపోయాక టమాటీ వేసుకున్నానండి. మగ్గిపోయిన తర్వాత అయితే నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా చల్లారలేదండి. ఈ లోపు నేను దోశలు వేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా టైం అయిపోతుంది. మా ఆయన గారు కూడా కంగారు పెట్టేస్తున్నారు, ఫాస్ట్గా రెడీ అవ్వు, టైం అయిపోతుందని. ముందు దోశలు వేసేస్తున్నానండి. దోశలు అయిపోయాక ఇంకా అది మిక్సీలో వేసుకోవడమే కదా అనేసి. దోశలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. నేను రెగ్యులర్గా చేస్తాను దోశలు. కలర్ కూడా చాలా బాగా వస్తుందండి బ్రౌన్ రైస్ వేయడం వల్ల. సేమ్ మనము నార్మల్ దోశలకి ఎలా నానబెట్టుకుంటామో అలాగే రెండు గ్లాసులు బ్రౌన్ రైస్కి ఒక గ్లాస్ మినపప్పు వేసి ఒక స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మామూలుగా డీమార్ట్లోని మోర్లోని రైస్ లూజ్ అమ్ముతారు కదా, అదైతే తీసుకొని వస్తాను. దోశలు వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా క్రిస్పీగా వస్తాయండి. మెయిన్ క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. నేనైతే ఈ క్యాప్సికము టమాటీది చట్నీ ఉంది కదండి, అదైతే చిన్న చింతపండు సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ నేనైతే టేస్ట్ ఎలాగుందో చూస్తున్నానండి. ఇంకా పిల్లలకి పెట్టే ముందు, మా ఆయన గారికి పెట్టే ముందు ఒకసారి చూద్దామని, దీపారాధన కంప్లీట్ అయిపోతే ముందు నేనే టేస్ట్ చూస్తాను. నేనైతే వేసుకొని తినేసానండి. పిల్లలైతే ఒక రెండు ముక్కలు తిన్నారు కానీ ఇంకా పాలు పాలు అయితే ఈ టిఫిన్ వద్దు, టిఫిన్ అయితే పాలు వద్దు అంటారండి. ఇంక అందుకనేసి పెట్టేసాను. పెట్టిన తర్వాత ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇంకా స్టేజ్ మీద ఉన్నది అది అయితే షూట్ చేయలేదు. అక్కడి నుంచి అయితే కన్నిమరియం గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళిన దగ్గర ఏమీ వీడియో తీయలేదు, ఫొటోస్ తీసుకున్నాం కానీ ఇంకా అవి యాడ్ చేయట్లేదు. అక్కడి నుంచి అయితే మేము ఎంవీపీలోని డ్వాక్రా బజార్ అనేసి డ్వాక్రా వాళ్ళకి ఎస్హెచ్జి మేళా అని పెట్టారండి. ఇక్కడ స్టాల్స్ పెట్టారనమాట. ఈ స్టాల్స్లోనైతే ట్వంటీ టూ ఇంకా స్టాల్ నెంబర్ లెవెన్లోనైతే మాకు తెలిసిన వాళ్ళు అయితే స్టాల్స్ ఉన్నాయండి, వెళ్ళాను. ట్వంటీ టూలో అయితే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంది, అలాగే శారీస్ ఉన్నాయండి. ఇక్కడైతే మా డ్వాక్రా వాళ్ళందరూ ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఆర్పి మాకు ఫోటో తీస్తుంది. అక్కడ తీయించుకున్న తర్వాత ముందుకు వచ్చామండి. ఇదిగోండి, ఇది షాప్ నెంబర్ లెవెను. ఇక్కడ కూడా ఒక స్టాల్ ఉందండి. ఇవి ఫుడ్, హోమ్ ఫుడ్స్ ఉంటాయి కదండి, జంతికలు, గులాబీ పూలు అవన్నీ. నెక్స్ట్ ఏమో పచ్చళ్ళు కూడా ఉన్నాయి, అన్ని రకాల పచ్చళ్ళు. కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉందండి, మొత్తం తోసుకోవడమే అయిపోయింది. ఇంకా చూసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మేము ఇంక బయటకు వచ్చామండి. మేము కరెక్ట్గా వచ్చినప్పుడే మినిస్టర్ ఎవరో వచ్చారంట.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే బోల్డ్ పని ఉందండి ఈరోజు. రాగానే బద్దకించకుండా ముందు స్నానం అయితే చేసుకున్నాను. మార్నింగు మేము ఇంట్లో నుంచి టెన్ ఓ క్లాక్ బయలుదేరామండి. నైట్ ఇంటికి సెవెన్ థర్టీకి వచ్చాము. ఇంకా అసలు ఇల్లు వదిలేసి అంతసేపు బయటను తిరిగామన్నమాట. వచ్చేటప్పటికైతే ఇంకా తెల్లవారు లెగిస్తే మార్గశిర లక్ష్మీవారం, ఇంకెక్కడ పనులు అక్కడే ఉన్నాయి. మా పని ఆవిడ అయితే గిన్నెలు తోమేసి తడిగుడ్లు పెట్టి వెళ్ళిపోయిందండి. ఇంకా ఆవిడ ఈరోజు పసుపులు రాసి బొట్లు పెట్టి పని కూడా ఆవిడ చేయలేదు, ఎందుకంటే ఆవిడకి హాస్పిటల్కి ఏదో వెళ్ళి పని ఉందంట. నేను ముందు అయితే మిషన్లో బట్టలు వేసుకున్నానండి, ఎందుకంటే స్నానం అవ్వంగానే ముందు ఈ పని చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ద్వారబంధాలకి వాటికి బ లోపలైతే బాగానే ఉన్నాయండి. దేవుడి గదిలోనే ఏం పెట్టలేదు, బయటనే పసుపులు రాసి అయితే బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా రోడ్డు మీద పెట్టలేదండి, ఎందుకంటే తెల్లవారేటప్పటికి ఏమేమి చినుకులు పడతాయేమో అని రోడ్డు మీద అయితే పెట్టలేదు. మార్నింగే లేచి కడుగుదామని ఇంటి ముందు ద్వారబంధాలకు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత పిల్లలకైతే తిను బిర్యానీ తెస్తానన్నారండి. ఇంకా మా ఆయన గారికి నాకుని కోడిగుడ్డు అట్టు పులుసు వేస్తున్నానండి. మా ఆయన గారికి కోడిగుడ్డు అట్టుతో పులుసు అంటే చాలా ఇష్టం. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను. ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక నాలుగు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. అందులోని సగం అయితే ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను, చల్లారబెట్టుకుంటున్నాను. మిగిలిన సగం అయితే ఉంచానండి. ఉంచేసి అందులోనైతే ఒక టమాటీ మిక్సీ చేసి యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలోని మన టేస్ట్కి సరిపోయిన ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలండి. వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే దీనికి చిన్న చింతపండు యాడ్ చేస్తున్నానండి. అట్టు పులుసు కదా, చాలా చిన్నదైతే సరిపోద్ది. ఇదిగో చూడండి, ఇంతే వేసాను, మా ఇద్దరికే కాబట్టి. అదైతే పుల్ల పిసుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు చల్లారిపోయి ఇందులో కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకొని ఒకే ఒక గుడ్డు వేసానండి. ఎందుకంటే ఒక్క గుడ్డు వేసినా సరే ఒక నాలుగు అట్లు అయితే అయిపోతాయి. ఒక రెండు రెండు తిన్నా సరిపోద్ది. ఒక్క గుడ్డుతోనైతే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్గా గుడ్డు తినాలని అని అనిపించలేని వాళ్ళు కూడా ఇలా వండుకుంటే తింటారండి, చాలా ఇష్టంగా బాగుంటాయి. ఒక గుడ్డుతోనైతే నాలుగు అట్లు అయితే వేసానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి చల్లారిపోయాక ఉప్పు కారం కలిపేసుకొని ఇందులో గుడ్డు అయితే కొట్టుకొని కొంచెం బాగా బీట్ చేసుకొని చిన్న చిన్న అట్లు నాలుగైతే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఫస్ట్ కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఇలాగా బాగా కాలేటట్టు అయితే బాగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే అట్లయితే ప్రిపేర్ అయిపోయి ఈ లోపు నేను ఇందాక అందులో పుల్ల వేసుకొని వేరే పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇదిగోండి మరుగుతుంది, అందులోనైతే ఈ అట్లు నేను వేసేస్తున్నాను.
జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇందులో పులుసులో మరిగితే సరిపోతాయండి. ఎందుకంటే మరీ ఎక్కువ అయితే ఉడకక్కర్లేదు. ఉల్లిపాయలు కూడా అన్నీ వేయించి వేసుకున్నాం కాబట్టి. ఇదిగో చూడండి మొత్తం అయిపోయి. మా ఆయన గారికి ఈ కూర చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా సరే నైట్ టైము ఏదైనా కూర ఏం వండాలి అని అడిగితే అట్టు పులుసు వేసి మనే చెప్తారు. లాస్ట్లో దించుకుని మరి ముందైతే నేను గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడిగా వండుకొని తినాలండి. అన్నం కూడా అయిపోయింది. అన్నం వార్చేసుకున్నాను, ఇప్పుడు వడ్డించేస్తున్నానండి. ఇంకా నైట్ అయిపోయిందండి టెన్ థర్టీ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.